హలో,
సార్ నమస్కారం సార్.
నమస్తే అండి, చెప్పండి.
అదే ఈటెల గారు మాట్లాడిన దాని గురించి.
మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టండి అండి, విపరీతమైన కాల్స్ వస్తుంది, పద్ధతి కాదు కదా ఇన్ని కాల్స్ చేయడం. మీరు మెసేజ్ పెట్టండి, చూసుకుంటానండి.
లేదు లేదండి, మీరు మాట్లాడాలి. అంత పెద్ద
మీరు ఒక మెసేజ్ పెట్టండి అండి, 300 కాల్స్ అండి, ఒక ఎన్నింటికి మాట్లాడాలి చెప్పండి.
మీరు సమాజానికి పెద్ద మెసేజ్ ఇచ్చే సార్ మీరు మాట్లాడాలి కదా సార్.
మీరు ఒక మెసేజ్ పెట్టండి అని చెప్తున్నాను, నేను కాదని అంటే ఇంతమందితో మాట్లాడాలి చెప్పండి.
మీరు మాట్లాడాలి.
పోనీ ఇదే పద్ధతి అయితే బెదిరిస్తున్నారు కూడా మళ్ళీ రేపు ఇంకో వీడియో పెడతాను, ఓకేనా?
ఏ లేదు సార్, మీకు బెదిరించడం ఏంటండి?
రేపు నేను చెప్తున్నా కదా, ఇప్పుడు అన్ని రికార్డ్ చేస్తున్నా, ఈ రికార్డింగ్లు పెట్టి రేపు మార్నింగ్ ఇంకో వీడియో పెడతా. ఇది పద్ధతి కాదు ఇట్లా బెదిరించడం అనేది, ఇలా హరాస్ చేయడము బెదిరించడం అనేది పద్ధతి కాదు.
మేమేం బెదిరించడం లేదు కదా సార్,
ఏం పద్ధతి అండి ఇది?
బెదిరించడం లేదు సార్, మీకు రిక్వెస్ట్ గానే మాట్లాడుతున్నాం సార్.
రిక్వెస్ట్ గా మాట్లాడలేదు, మాట్లాడితే నేను ఎంతసేపు అయినా మాట్లాడతాను.
Sir sir
ఆ పద్ధతి మీకు తెలియదు కావచ్చు, ఎంతసేపు అయినా మాట్లాడతాను.
తెలుసు సార్ మీకు, మీ ఎప్పటి నుంచో ఫాలో సార్.
నా అంతటి నేను ఎవరిని ఏమీ అనలేదు.
మీ ఎలక్షన్లకు మేము పనిచేసాం సార్.
మీరు ఫాలో కాండి, ఫాలో కాకపోండి.
మేము
అసలు ఎవరు ఫోన్లు ఎత్తారు? మీరు ఈటల రాజేందర్ గారు ఫోన్ ఎత్తే చేయగలరా? నేనే చేయలేను.
చేస్తాం సార్, అట్లా మాట్లాడతారు, ఆయన కూడా మాట్లాడతారు సార్, అట్లేం లేదు కానీ ఎత్తుతాడు సార్.
డైరెక్ట్ ఆయన ఫోన్ ఎత్తుదరా? ఆయన డైరెక్ట్ ఫోన్ ఎత్తుదరా? ఎవరు ఎత్తుతారు? చేతన ఎత్తుతారు, నాకు తెలియదు. నా ఫోన్ ఎత్తలేనా?
నెంబర్ ఇవ్వమంటే ఇస్తాం సార్. మరి
నా దగ్గర ఉందయ్యా, నేను రెగ్యులర్గా మాట్లాడతాను, వారానికి 15 రోజులకు ఒకసారి మాట్లాడుతుంటావు, నీకు తెలియదు కావచ్చు.
మీరు 15 రోజుల కోసం అంటే డిఫరెన్స్ ఎందుకు వచ్చింది సార్ మరి ఇట్లా మరి?
నాకేమరకండి, నేనేం అనలేదు కదా ఆయనను.
కానీ మీరు రేవంత్ రెడ్డి గారిని ఒక్కరిని ఎత్తుకొని
నేను అన్న ఎవరిని ఎత్తుకున్నారు? రేవంత్ రెడ్డి ఎవరిని ఎత్తుకున్నారు?
బహుజన నాయకుడిని దిగజార్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు కదా సార్.
రేవంత్ రెడ్డి ఎవరు ఎత్తుకున్నారు? నేను బండి సంజయ్ కూడా ఎత్తుకున్నాను, బహుజన నాయకుడు కాదా?
ఆయన గురించి కాదు సార్, మనం ఇప్పుడు బహుజన నాయకుడే సార్, ఆటోమేటిక్గా ఆయన పెద్ద
మీ దృష్టిలో బండి సంజయ్ బహుజన నాయకుడు కాదా? అయితే ఓకే. మరి కాదు, మీరు అంటే మీరు బండి సంజయ్ బహుజన నాయకుడు కాదు మీ దృష్టిలో, ఏం చేయాలి
లేదు, ఆయననే మాకు ఫస్ట్ సార్.
పద్ధతి? మరి బండి సంజయ్ని అడగండి, ఆయన గురించి ఎంత గొప్ప మాట్లాడినాం.
ఆయన కూడా మాట్లాడిండు కదా సార్ ఈ విషయం గురించి.
అదే అదే మరి ఏం మాట్లాడతారు? ఏం మాట్లాడుతారు? ఈటల రాజేందర్ గురించి నేను ఎన్నిసార్లు గొప్ప మాట్లాడాను చూడండి వెనక్కి తిరిగి.
కానీ మీరు ఈరోజు అట్లా కరెక్ట్ కాదు సార్ డైరెక్ట్.
ఈ రోజుగా నా మీద ఎందుకు మాట్లాడాలి? నా మీద మాట్లాడ తప్పు కదా. మొదలు చూడో మేధావి ఏంటండి,
ఆహా, అయితే మీరు మాట్లాడిన దాని గురించి ఆయన మాట్లాడింది సార్.
నేను మాట్లాడిన దానిపైన ఇది తప్పని చెప్పచ్చు, అభ్యంతరం లేదు. సూడో మేధావి ఏంటండి?
ఆహా. సార్
సూడో మేధావి అనడం రైటా?
అట్లా కాదు సార్, మీరు డైరెక్ట్ మీరు ఇప్పుడు కమ్యూనల్ భావజాలం ఉన్నోళ్ళు మీరే ఇట్లా మాట్లాడితే ఇప్పుడు 40-50 సంవత్సరాల నుంచి వెళ్ళి అక్కడ
వ్యక్తిగతంగా అనడం రైటా? ఏ భావజాలం అని కాదు, ఫండమెంటల్ పాయింట్. నా మాట ఏంటండి, నేను నన్ను అనంది నేను రియాక్ట్ కాలేదు, నన్ను అనాల్సిన అవసరం లేదు.
సార్
నేను రేవంత్ రెడ్డి ఓకే, నేను రేవంత్ రెడ్డి గురించి చెప్పింది నచ్చలేదు అనుకోండి, ఇది తప్పు నాగేశ్వర గారు మాట్లాడదు అనొచ్చు, అభ్యంతరం లేదు.
ఓకే కాదు సార్, మీరు ఇప్పుడు సమాజంలో మీరు చెప్తే ప్రభావితం అయ్యేది చాలా ఉంటుంది సార్.
అరే మరి అవునండి, నన్ను అంటే నేను పడి ఉండాలా?
కాదు సార్, నేను ఏమంటున్నా అంటే మీరు మాట్లాడేది
నన్నంటే పడి ఉండాలా?
లేదు సార్, ఎవ్వరు కూడా పడి ఉండరు. కానీ
మరి ఎందుకు పడి ఉంటారు? ఎట్లా మీరు బెదిరిస్తే నేను బెదరాలనా?
ఛీ, సార్ మేము ఎప్పుడు బెదిరియలేదు సార్, అట్లా మాట్లాడకండి సార్.
ఇప్పటికీ మీరొక్కరు కాదు, ఇప్పటికీ 25 కాల్స్ వినండి, ఇప్పటి నుంచి 25 కాల్స్.
మీరంటే గౌరవం సార్. మీ ఎలక్షన్లకు మేము పనిచేసాం సార్.
ఇవన్నీ ఎవరు చేయిస్తారు నాకు తెలియదా?
సార్ సార్ ఎవరు చేయించారు సార్?
రేపు మళ్ళీ మాట్లాడతా, రేపే మాట్లాడతా చూడండి.
ఎందుకు చేశారు సార్? సార్ సార్
ఏంటి 25 కాల్స్ అండి, ఒక్కటా రెండా కంటిన్యూస్గా వస్తున్నాయి అప్పటి నుంచి.
సార్
అంటే అర్థం ఏంటి?
ఎవరు చేయించారు?
ఎవరెవరు చేయించండి, ఎందుకు వస్తాయి?
అట్లా ఆయన మాకు పర్సనల్ గా ఫోన్ చేసి చేయండి అని చెప్పారా సార్?
నాకు తెలియదండి, నేను అనలేదు ఆ మాట. ఆయన చేయించండి అన్నా లేదు కదా, నేను అనను.
కరెక్టే కానీ ఆయన పేదల పక్షానే కదా సార్ మాట్లాడింది.
అవునండి, అవును. ఇప్పుడు నేను పేదలకు వ్యతిరేకమా?
కాదు సార్, మీరు ఇప్పుడు మీరు కూడా కొట్లాడారు సార్. నాకు తెలిసి మీరు ఫస్ట్ మాట్లాడింది తూకుంట చెరువు గురించి మాట్లాడింది మీరే.
కాదు. మరి అప్పుడు రాజేంద్ర గారు మంత్రిగా ఉన్నప్పుడు నేను మాట్లాడినా అప్పుడు అవును.
అవును సార్, నేనేమంటున్నా మరి ఈ రోజు రాజేందర్ గారు మాట్లాడింది మీకు ఎట్లా వ్యతిరేకం అనిపిస్తుంది?
నన్ను మాట్లాడండి అయ్యా, ఆయన పేదల గురించి మాట్లాడద్దు, నేను ఎందుకన్నా? నన్ను ఎందుకు అనాలి?
అయితే
నన్ను సూడో మేధావిని ఎందుకు అనాలి?
మీరు అదొక్కటే విషయం పట్టించుకుంటున్నారు కానీ
అది ఒకటి కాదా అండి? అది కాదా అండి? ఇంకా అంతకన్నా ఎక్కువ ఏమంటారు?
లేదు సార్, మీరు ఇప్పుడు మీరు సమాజాన్ని ప్రభావితం చేసే వ్యక్తులలో మీరు ఒకరు సార్.
అదొకటి పద్ధత అనొచ్చా? అవునండి, సూడో మేధావి అంటే కాదండి.
మీరు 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 మాట్లాడే మీరిచ్చే మెసేజ్ కొన్ని కోట్ల మంది ఎదురు చూస్తూ ఉంటారు.
నేను నా పోతుందండి మరి. అవును, నన్ను సూడో మేధావి అని అంటున్నారు, అది పోదా? అది కూడా పోతుంది కదా.
ఆహా, అది ఓకే సార్, మీరు మాట్లాడిన దానికి స్పందించిన దానికి ఓకే, దాంట్లో మేమేం తప్పు పట్టడం లేదు సార్. కానీ మీరందరూ మీరు బహుజనవాదం మీరందరూ ఒకటి లెక్క మాట్లాడి తర్వాత ఈ వేరేళ్ళ గురించి కొట్లాడితే మనం ఎట్లయితాం సార్? మనం బహుజనులు అంటే ఏంటి సార్?
మరి పేదల గురించి నేను ఆయన మరి నన్ను ఎందుకన్నానండి? పేదల గురించి మాట్లాడిన తెలియదు. నేను అన్నా అట్లా?
లేదు లేదు సార్, నేనేమంటున్నా అంటే
నేను అన్ననా? నేను ఎక్కడన్నా పేదల గురించి రాజేంద్రకు తెలియదని అన్ననా? అని అనలేదు కదా మిత్రమా.
కానీ మీరు అట్లా మీరు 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 మాట్లాడేది పోర్ట్రేట్ అనేది జనాల లోపల వ్యతిరేకంగా పోతుంది సార్, గట్లని.
అట్లా కాదు మిత్రమా, నన్ను ఇప్పుడు అది నా మీద అన్నది పోదా జనంలోకి వ్యతిరేకంగా? ఈయన అస్మత్పేటల పేదల గురించి తెలుసా?
పోతు- అవునవును.
అట్లా అనడం కరెక్టా అండి? నాకు పేదల గురించి తెలుసా అని ఎందుకు అన్నాడు?
కానీ 40, 50 సంవత్సరాల నుంచి వెళ్ళి అక్కడ వాళ్ళు వాళ్ళకి అవుట్లెట్ అనేది ఆ విషయం వాళ్ళకి ఏం తెలుస్తుంది సార్?
అవును, కాదని నేను అన్ననా? నేను అనలేదా?
మీరే చెప్పండి సార్ ఇది.
అవును, నేను ఆ విషయంలో నేను రాజేంద్ర గారిని తప్పు పట్టినా? పట్టలే కదా.
కానీ మీరు ఇచ్చే మెసేజ్ అనేది రాంగ్ పోతున్నది అనే ఉద్దేశంతో సార్ అది.
మళ్ళీ అదే అంటారండి, ఆయన మెసేజ్ రైట్ ఇచ్చాడా అంటున్నా. ఈయనకు తెలుసా అస్మత్పేట పేదల గురించి తెలుసా? ఏం పద్ధతి అండి అది?
అది ఓకే అండి సార్, నేను ఏమంటున్నా ఇప్పుడు మీరు ఏమన్నా ఉంటే మీరు డైరెక్ట్ మీకు రాజేందర్ గారితో యాక్సెస్ ఉంది.
మరి అవును, నన్ను యాక్సెస్ ఉన్నాడు, మరి అక్కడ బయట ఎందుకు మాట్లాడాడు? ఆ వీడియో ఎందుకు రిలీజ్ చేశాను? నాతో మాట్లాడొచ్చు కదా ఏమనంటే, నాతో డైరెక్ట్ గా ఫోన్ చేసి మాట్లాడొచ్చు కదండి.
అదే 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 అవును సార్, కాకపోతే ఇప్పుడు మనం మనం కొట్లాడి ఇంకొనికి హైప్ ఇచ్చినట్టు అవుతుంది కదా సార్.
మరి అవును, మరి అది ఆయనకు చెప్పండి. నేనేమి అనలేదు, నాకు ఎప్పుడూ వ్యక్తిగతంగా అనలేదు, నన్ను ఎందుకు అనాలండి?
అదే అదే
మీరు అది చెప్పండి మొదలు. సూడో మేధావి, ఈయనకు అస్మత్పేటల పేదల గురించి తెలుసా? పలానా చోట పేదల గురించి తెలుసా?
నేను ఇంకా అదే
కానీ మీరు అట్లా మాట్లాడలేదు సార్. ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఎనకేసుకొని వస్తుర్రు.
ఎవరు చెప్పారు రేవంత్ రెడ్డి వెనకేసుకొచ్చిండ్రు?
ఇప్పుడు అది మీ మీ- మీరు మాట్లాడిన వీడియోస్ నుంచి బయటకు వచ్చినాయి సార్ ఆల్రెడీ.
దేని మీద వెనకేసుకొచ్చినా? దేని మీద చెప్పండి, ఒక్క ఎగ్జాంపుల్ చెప్పండి. దేని మీద చెప్పండి, ఒక్క ఎగ్జాంపుల్ చెప్పండి. రేవంత్ రెడ్డి ఎందుకంటే ఒక్క ఎగ్జాంపుల్ చెప్పండి.
మేము మీకు పంపిస్తాం సార్. మీకు వాట్సాప్ లో మీరు ఇంతకు ముందు మాట్లాడిన వీడియోస్ అవన్నీ మీకు పంపిస్తాం సార్.
నాకు ఏది రైట్ అయితే అది కదా. అయితే ఏంటి, నాకు అభిప్రాయం ఉండకూడదా? నాకు రైట్ అనిపిస్తే రైట్ అంటాను.
ఆ ఉంటా సార్. వ్యక్తిగత అభిప్రాయం అనేది వేరే ఉంటది.
ఇప్పుడు నేను మీరు చెప్పినట్టే నేను మాట్లాడాలి.
అవును సార్, కరెక్టే. వ్యక్తిగత అభిప్రాయం అనేది వేరే ఉంటది.
ఓహో, మీరు చెప్పినట్టు మాట్లాడాలా?
కానీ సమాజాన్ని ప్రభావితం చేసేటువంటి మీ అతను వంటి వ్యక్తులు.
కరెక్టేనయ్యా, నాకు అర్థమైంది మాట్లాడతాను, మీరు చెప్పినట్టు మాట్లాడాలా చెప్పండి.
ఆహా, లేదు సార్. అది నేను
రేపు ఇదంతా రికార్డ్ చేసి రేపే పెడతాను వీడియో. ఇలా బెదిరించి మాట్లాడియాలంటున్నారు మరి అంతే కదా.
సార్ మేమేం బెదిరించడం లేదు సార్. మీరంటే మాకు రెస్పెక్ట్ సార్. మీ ఎలక్షన్లకు మేము పనిచేసినాం సార్. మీరు బాగా గుర్తుపెట్టుకోండి.
ఏం రెస్పెక్ట్? ఇప్పుడు నేను ఫోన్ కట్ చేశాక ఇప్పుడు మంచిగా మాట్లాడావు, ఇంతకుముందు అట్లా మాట్లాడినావా?
సార్ నేను చేయలేదు సార్. మీరు ఫస్ట్ నా టైం నా కాల్ ఇప్పుడు నేను చేసిన నేను.
అయితే మరి ఇంతకుముందు ఎవరు చేస్తున్నారు చూడండి, ఎంతమంది చేస్తున్నారు. ఇది పద్ధతి చెప్పండి.
అదేదో మనకు తెలియదు సార్.
అంటే ఇలా ఫోన్ కాల్ చేయిస్తారా?
కాకపోతే నేనేమంటున్నా అంటే మనం మనం కొట్లాడుకొని
ఓకే చూడండి, రేపు నేను రియాక్షన్ మళ్ళీ ఇలా నాకు ఫోన్లు చేయించి బెదిరిస్తున్న వాళ్ళు ఎవరు?
బహుజన నాయకులు మనం మన విలువ తగ్గించుకోవడం ఎందుకు అని చెప్పి మాట్లాడు.
అవునండి, ఎవరు ఫస్ట్ అన్నది ఎవరండి? మళ్ళీ అదే అంటున్నారు.
అది కరెక్టే సార్. కానీ మీరు మరి రేవంత్ రెడ్డిని ఎందుకు ఆకాశానికి ఎత్తుతున్నారు సార్?
ఎవరన్నారు?
నాకు అర్థం ఇప్పుడు అంతకుముందు ఎన్టీఆర్ గారు వాళ్ళందరూ పేదలకు ఇండ్లు అవన్నీ జాగాలు ఇచ్చిన అన్ని వేస్టేనా సార్ మరి?
ఎవడెత్తిండు ఆకాశానికి? ఎవరండి? నేను ఎక్కడన్నా రేవంత్ రెడ్డి పేదవాళ్ళ భూములు తీసుకుంటే రైట్ సపోర్ట్ ఎక్కడ చేసినా నేను?
నేను పంపిస్తాను సార్ మీకు వాట్సాప్ నేను మాట్లాడాను.
పంపించండి, పంపించండి, ఛాలెంజ్ చేస్తాను నేను. పేదవాళ్ళ భూములు తీసుకోవడం రైట్ అని నేనంటే ఛాలెంజ్ చేస్తా.
కానీ ఇప్పుడు పెద్దవాళ్ళు ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ అది ఉన్నది కదా సార్, దాన్ని కూలగొట్టినాక మాట్లాడాలి అని మాట్లాడాలి కానీ.
అవునయ్యా, అవును, అది కూడా చెప్పిన, కూల్చాలని చెప్పిన. అవునండి, ఎన్కన్వర్షన్ కూల్తే మీకు ఎందుకంటే బాధ? అదే కదా బాధపడేదంతా, దానికి అనవసరం ఇలా చర్చ వేస్ట్.
అవును సార్, దాని నుంచి మనకు బాధ లేదు కానీ ఇప్పుడు 40 సంవత్సరాల నుంచి వెళ్ళి
ఇలా నేనండి ఇలా ఫోన్లు చేసి బెదిరించడం పద్ధతి కాదు, ఓకేనా?
సార్ మేము బెదిరించడం లేదు సార్ మీరు.
అవునండి, సరిపోతుంది. ఇంకెంతసేపు మాట్లాడతానండి? ఎంతసేపు మాట్లాడతారు చెప్పండి.
లేదు లేదు సార్. ఓకే సార్, మేము అట్లా ఏం దాంట్లో ఇబ్బంది ఏం లేదు సార్.
అవునండి, రేపే పెడతాను నేను.
ఆహా,
రేపు మళ్ళీ మొత్తం ఈ రికార్డింగ్లు అన్ని పెట్టి ఇంకో ఇది పద్ధతి అని పెడతాను, ఓకేనా?
పెట్టండి సార్. నేను దాంట్లో మేమేం రాంగ్ ఏం మాట్లాడడం లేదు సార్.
ఉంటాను, ఏముంటాను, వీళ్ళు ఎవరి మనసులో తెలుస్తారు కదా, వీళ్ళు ఎవరి మనసులో తెలుస్తారు కదండి,
ఆహా, అదే మీ అభిమానులు ఉంటారు, ఆయన అభిమానులు ఉంటారు కదా సార్. ఇప్పుడు ఇండివిజువల్ గా ఇద్దరు అభిమానులు ఉండాల్సిన అవసరం లేదా సార్?
తెలుస్తుంది అండి. ఏమంటే నేను నా అభిమానులు ఎవరైనా ఫోన్లు చేసి అంటారా? అంటలేదు కదా.
లేదు సార్. ఇప్పుడు బహుజన ఇప్పుడు మీకు
నేను ఎవరికి ఫోన్లు చేసి నా మనసులో ఫోన్లు చేసి చెప్పినా చేయమని
ఆయన కూడా చెప్పలేడు కదా సార్. మీరు అట్లా ఎందుకు అనుకుంటున్నారు?
ఎవరు చెప్పండి ఎందుకు చేస్తారంటే కంటిన్యూ 20 కాల్స్ ఆయన చెప్పింది అంటలేను. ఎవరెవరు చెప్పండి 20 కాల్స్ ఎందుకు వస్తాయి?
అట్లే ఇప్పుడు ఆయన గురించి మాట్లాడినాక అభిమానులుగా మేము స్పందించడం అనేది మా ఇప్పుడు
ఓకేనా, thank you very much. చాలాసేపు ఇప్పటికీ చాలాసేపు మాట్లాడాను, ఇంకెంతసేపు మాట్లాడతాను చెప్పండి.
లేదు సార్, నేను ఏమంటున్నా, మీకు ఒక మీ అభిమానిగా మేము మాట్లాడుతుంటే మీరు ఇది ఎంతసేపు మాట్లాడాలంటే.
ఓకే, ఏం చెప్పండి ఇప్పుడు నా నుంచి ఏం కావాలి మీకు? ఏం కావాలి చెప్పండి నా నుంచి.
ఆహా, ఏం లేదు సార్. బహుజనులో మనం కొట్లాడుకుంటే హై లెవెల్లో ఆయన ఫిక్స్ అయిపోతున్నాడు కదా సార్.
అవును, అది ఫస్ట్ కరెక్టే, అదే అది ఫస్ట్ రాజేంద్ర గారు చెప్పండి, నాగేశ్వర్ మీద ఎందుకు అన్నాడని.
మీరు అట్లా లేదు కదా! ఆ! ఓకే సార్. కానీ మనం మనం కొట్లాడుకొని అవతలోనికెందుకు?
మరి ఎవరండి? ఆయనే కదండి, నేను అనలే కదండి.
కానీ మీరు పేదల పక్షాన మాట్లాడాలి గానీ రేవంత్ రెడ్డి పక్షాన మాట్లాడాలి.
పేదల పక్షాన ఎవడే మాట్లాడు, పేదల పక్షాన మాట్లాడుకుంటే ఎక్కడ మాట్లాడి మీకు తెలుసా? అసలు పేదల పక్షాన కొట్లాడింది నేను. డబుల్ బెడ్రూమ్ల కొరకు మొన్న 15 రోజుల కింద ధర్నాలు పాల్గొన్నా రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైనే.
సార్. అవును సార్.
మీకు తెలియకపోతే ఏం చేస్తా? వీడియోలు చూపెట్టమంటే చూపెడతా.
అట్లా కాదు సార్.
ఎవరండి చెప్పింది పేదల పక్షాన కొట్లాడని ఎవరు చెప్పారు?
ఏమంటున్నా అంటే మీరు సమాజాన్ని మీరు ప్రభావితం చేసే వ్యక్తులు సార్ మీరు.
ఇప్పుడు నేను అక్కినేని నాగార్జున తరఫున కొట్లాడలేను, అది నా తరం కాదు.
నేను నేనేమంటున్నా సార్, సార్ నేనేమంటున్నా అంటే
ఇప్పుడు మీకు మీరు అక్కినేని నాగార్జున వెనక నుంచి కూల్స్తే బాధపడుతుంది, నేనేం చేస్తాను దానికి?
అది అది అక్కినేని నాగార్జున గురించి మనకు అనవసరం సార్.
అదే మరి ప్రాబ్లం, అదే పంచాయతీ అదే.
మనకు పేదలు కావాలి. ఇప్పుడు
అయ్యా పేదలు ఎక్కడ కూల్చారు చెప్పండి, నేను అక్కడికి వస్తా. అలాంటి చోట కూల్చానని చెప్పి నేను వస్తా.
సార్ నేను పంపిస్తాను సార్ రేపు మీకు.
పంపించండి, వస్తా అక్కడికి.
పంపిస్తాను.
కూలిస్తే ఎక్కడ కూల్చినా నేను వస్తా అక్కడికి అంటున్నా.
మీరు మాట్లాడాలి సార్ ఈ విషయం గురించి. ఈ దాని గురించి వీడియో తీయాలి.
100% మాట్లాడతా, నాకు పంపించండి, 100% మాట్లాడతా.
ఈ వీడియో
నేను నాకు పేదల ఇల్లు కూల్చిన వీడియో పంపించండి, దుమ్ము దులుపు కూడా మాట్లాడవచ్చు చూడండి.
నేను పంపిస్తాను సార్ మీకు. రేవంత్ రెడ్డి మీద ఈ ముచ్చట మీరు ఖచ్చితంగా మాట్లాడాలి సార్ మరి.
100% మాట్లాడతా, నాకు పంపండి అంటున్నా వీడియో.
నేనేమంటున్నా, మీరు ఇప్పటి వరకు మొత్తం పేదల పక్షాన్నే కొట్లాడారు. ఈ రోజు ఎందుకు కొత్త స్టాండ్ తీసుకున్నారు అని నేను అంటున్నా సార్.
నేను నా మాట ఏంటండి, మళ్ళదే అంటున్నానండి, పేదలది ఎక్కడన్నా కూలిస్తే నాకు పంపించండి, మాట్లాడుతా అంటున్నా. ఇంకేమనాలి?
అంతే అంతే. సరే సార్, మీరు పెద్ద వ్యక్తులు.
ఇంతకన్నా ఎక్కువ ఏమనాలండి? అంటే మీకు అక్కినేని నాగార్జున పేదవాడు, నేనేం చేయాలి దానికి?
లేదు సార్, నేనేమంటున్నా మీ అంత పెద్ద వ్యక్తులతో మాట్లాడే స్థాయి మాది కాదు.
నాకు తెలియదా అంటే అర్థమవుతుంది, అర్థమవుతుందండి.
కానీ నేనేమంటున్నా అంటే
అక్కినేని నాగార్జున కూలిస్తే బాధపడితే నేనేం చేయాలి దానికి? నాకేం
అక్కినేని నాగార్జున నుంచి ఎవరు బాధపడతలేదు సార్. ఇప్పుడు 40 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల నుంచి వెళ్ళి
ఇక బాధపడేది అదే కదా. ఎక్కడ కూల్చారు చెప్పండి అండి, వీడియో పంపండి, మాట్లాడుతూ అంటున్నది. ఇంక అంతకన్నా ఏమనాలి?
నోటీసులు ఇచ్చారు. నేను మీకు పంపిస్తాను సార్ మీకు.
పంపేయండి. ఎందుకు మాట్లాడను? నిన్న కూడా మాట్లాడినా, ఇవాళ కూడా మాట్లాడినా, నోటీసులు కూడా తప్పని.
సార్.
అదే ఆయన హైడ్రా కమిషనర్నే నిలదీసిన, మీరు పేద మధ్య వాళ్ళు కూలగొట్టొద్దని.
కానీ పేదల పక్షాన కొట్లాడే మీరే ఇట్లా ఒకరి మీద ఒకరు మాట్లాడుకుంటే ఎట్లా సార్ మరి?
అవునయ్యా, ఎక్కడ మీరు చెప్పండి, ఎక్కడ మాట్లాడినా పేదలకు వ్యతిరేకంగా అంటున్నా.
ఆహా! మీరు ఇప్పుడు రాజేంద్ర గారైనా మీరైనా పేదల పక్షాన కొట్లాడే మీరే.
నేను అనే పాయింట్ అంటే పేదలకు అన్యాయం జరిగింది, మాట్లాడతాను, నాకేమన్నంటే పంపించండి.
ఆహా!
ఇంకేంటి?
లేదు సార్, నేనేమంటున్నా అంటే పేదల పక్షాన కొట్లాడే మీరే ఇట్లా ఇండివిజువల్ గా చెరొక స్టాండ్ తీసుకుంటే ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తున్నారు సార్ మరి?
అదే నేను ఎక్కడ స్టాండ్ తీసుకున్నా? ఆయన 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 నా మీద పడితే నేను ఏం చేయాలి చెప్పండి? ఆయన సూడో మేధావి నన్ను తిడితే నేను ఏం చేయాలి చెప్పండి?
కాదు సార్, మీరు మీ ఇండివిజువల్ గా మీకు ఏమైనా ఉండొచ్చు, కానీ మీరంటే సమాజంలో పెద్ద గౌరవం ఉంటుంది సార్ మీకు.
ఎంతసేపు ఎంత ఎంతసేపు కట్ ఎంతసేపు మాట్లాడతారు చెప్పండి, మొత్తం చెప్పండి. ఇప్పుడు నీకు ఎంత ఓకేనా?
లేదు సార్, నేను ఒక్క చిన్న విషయం లాస్ట్ కంక్లూడ్ ఒక్కటి చెప్తా.
అవసరం లేదు. Thank you very much.